యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై వరకు ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. అది శీతాకాలము. అప్పుడు యేసు దేవాలయములో సొలొమోను మంటపమున తిరుగుచుండగా యూదులు ఆయన చుట్టూ పోగై, ఎంతకాలము మమ్మను సందేహపెట్టుదువు? నీవు క్రీస్తు అయితే మాతో స్పష్టముగా చెప్పుమనిరి. అందుకు యేసు, మీతో చెప్పితిని గాని మీరు నమ్మరు. నేను నా తండ్రి నామమందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనుక మీరు నమ్మరు. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవం నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు. ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. నేనును నా తండ్రిని ఏకమై ఉన్నామని వారితో చెప్పెను.
ఇంతటితో నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ సువార్త వాక్య భాగం ముగిసినది. ఓ క్రీస్తు మీకు స్తోత్రము కలుగును గాక.
ప్రభురాత్రి భోజన సంస్కార ఆరాధన కొరకైన నికే విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం. నాతో చెప్పండి. భూమి ఆకాశములను దృశ్యాదృశ్యములను సమస్తమును సృజించిన సర్వశక్తి గల తండ్రియగు ఏకదేవుని నేను నమ్ముచున్నాను.
భూమి ఆకాశములను దృశ్యాదృశ్యములను సమస్తమును సృజించిన సర్వశక్తి గల తండ్రి ఏకదేవుని నేను నమ్ముచున్నాను.
ఆయన జనితైక కుమారుడును అద్వితీయుడునగు ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముచున్నాను.
ఆయన జనిత కుమారుడు అద్వితీయుడు ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను.
ఈయన జగములన్నిటికీ ముందు తండ్రి నుండి కలిగిన వాడు, దేవుని నుండి దేవుడును, వెలుగు నుండి వెలుగును, నిజమైన దేవుని నుండి నిజమైన దేవుడును, సృజించబడక జన్మించిన వాడును, తండ్రితో ఏకతత్వం గలవాడును, సమస్తమును కలుగజేసిన వాడునై ఉన్నాడు.
ఈయన జగములన్నిటికీ ముందు తండ్రి నుండి కలిగిన వాడు, దేవుని నుండి దేవుడును, వెలుగు నుండి జన్మించిన వాడు, తండ్రితో వాడునై ఉన్నాడు.
ఈయన మానవులమగు మన కొరకును మన రక్షణ కొరకును పరలోకము నుండి దిగి కన్యయగు మరియ నుండి పరిశుద్ధాత్మ వలన అవతరించి పుట్టి మనుష్యుడాయనను.
ఈయన మానవులమగు రక్షణ కొరకు పరలోకము నుండి దిగి కన్యయగు మరియ నుండి పరిశుద్ధాత్మ అవతరించి పుట్టి మనుష్యుడాయెను.
పొంతి పిలాతు అధికారం క్రింద మన కొరకు సిలువేయబడి శ్రమ నొంది సమాధి చేయబడినని లేఖనముల ప్రకారం మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి తండ్రి యొక్క కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడనియు, సజీవులకు మృతులకును తీర్పు చేయుటకు తిరిగి మహిమతో వచ్చునని, ఆయన రాజ్యమునకు అంతము లేదని నమ్ముచున్నాను.
పొంతి పిలాతు అధికారం క్రింద మన కొరకు సిలువేయబడి శ్రమ పొంది సమాధి చేయబడి లేఖనముల ప్రకారం తిరిగి లేచి పరలోకమునకెక్కి తండ్రి యొక్క కుడి చేతి వైపున సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు తిరిగి మహిమతో వచ్చునని, ఆయన రాజ్యమునకు అంతము లేదని నమ్ముచున్నాను.
తండ్రి నుండి కుమారు నుండి బయలువెడలుచు తండ్రితోనూ కుమారునితోనూ ఏకముగా ఆరాధింపబడుచు మహిమపరపబడుచు ప్రవక్తల ద్వారా మాట్లాడినవాడు జీవమునకు దాతయు ప్రభువునగు పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను.
తండ్రి నుండి కుమారు నుండి బయలువెడలుచు తండ్రితోను కుమారునితోను ఏకముగా ఆరాధింపబడుచు మహిమపరచబడుచు ప్రవక్తల ద్వారా మాట్లాడినవాడు జీవమునకు దాతయు ప్రభువునకు పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను.
మరియు పరిశుద్ధమైన క్రైస్తవ అపోస్తుల ఏక సంఘమును నమ్ముచున్నాను.
మరియు పరిశుద్ధమైన క్రైస్తవ అపోస్తుల ఏక సంఘమును నమ్ముచున్నాను.
పాప పరిహారమునకై ఒకే బాప్తిస్ము ఒప్పుకొనుచు మృతుల పునరుత్థానము కొరకును రాబో లోక సంబంధమును బ్రతుకు కొరకును నిరీక్షించుచున్నాను.
పాప పరిహారముకై ఒకే బాప్తిస్మం ఒప్పుకొనుచు మృతుల పునరుత్థానం కొరకు రాబో లోక సంబంధమైన నిరీక్షించుచున్నాను.
ఆమేన్. దయచేసి కూర్చుందాం.